ఇప్పటివరకు దివాళీ కోసం ఏమీ స్పెషల్ స్వీట్ చేయలేదు అనుకుంటే డెఫినెట్ గా ఇది ట్రై చేయండి. చేయడం కూడా చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకుని హాఫ్ కప్ నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. అండ్ చూస్తున్నారా, టెక్స్చర్ కూడా కొంచెం లూజ్ గా ఉంటుంది అండ్ ఫ్లోయి ఫ్లోయిగా ఉన్నప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్ కోవా కూడా యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుని కొంచెం నెయ్యి, కొంచెం యాలకుల పౌడర్ వేసుకుని లైట్ గా మిక్స్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ ఫ్లేవర్ కూడా మంచిగా అయితే ఉంటుంది. మరొక గిన్నెలో పాకం అయితే పెట్టేసుకుందాము. ముప్పావు కప్పు చక్కెర, హాఫ్ కప్ వాటర్ వేసుకొని ఇందులోనే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే. పాకం అంటే మరీ పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ విధంగా జిగురు జిగురుగా లైట్ పాకం వస్తే సరిపోతుంది. ఈ విధంగా చేసుకున్నాక మనం ఆల్రెడీ స్వీట్ రెసిపీలో ఇది వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వెంటనే ప్లేట్ లో గానీ ట్రే లో గానీ వేసేసుకోండి. లేదు అనుకుంటే కొంచెం మీకు హార్డ్ గా అయితే అయిపోతుంది. ఎప్పుడైనా మీరు సింపుల్ గా శనగపిండితో స్వీట్ చేయాలి అనుకుంటే డెఫినెట్ గా ఇలాగే ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ గా కూడా క్విక్ గా అయితే అయిపోతుంది. ఈ విధంగా నేను silver paper and dry fruits అయితే గార్నిష్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఇలా చేసుకోండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్ గా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాతో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.